ప్రపంచాన్ని జయించిన వాడు వీడు. BIBLE అనే వీర ఖడ్గాన్ని చేతబట్టి కాదన్న వాడిని తెగ నరికేవాడు వీడు. మిలియన మహనీయుల మట్టి కరిపించిన వాడు. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకు దేవుని గురించి. ఏమి సాధిస్తావు? వాడేనండి దయ్యం పట్టినవాడు, వాడే దెయ్యం పట్టినవాడు. దేవుని కార్యాలకు అడ్డంకులు కలిగించిన ప్రతి వాడు దయ్యం పట్టినవాడు. అలా మార్చేసింది వాళ్ళందరినీ. సిలువ వేయండి ఈయన్ని, సిలువ వేయండి ఈయన్ని.
క్రీస్తు కొరకు ఆ దేవుని కొరకు నిలబడినాడు జయశాలే.
ఆయన ఏం చేశాడు? ఏం చేశాడు? కళ్ళు ఇచ్చినందుక, అన్నం పెట్టినందుక, 5 రొట్టెలు 2 చేపలతో వేల మందిని కూర్చోబెట్టి వడ్డించినందుక చెప్పమంటున్నావు?
తన తరము వారికి సేవ చేయుటకు పుట్టించినది దేవుడే.
నీ కూతురు చచ్చిపోతే, నీ కొడుకు చచ్చిపోతే విధవరాలను దయతలచి నీ కొడుకును బ్రతికించినందుకు అతను చంపమంటున్నావు? పుట్టుకతోనే కళ్ళు లేక ప్రపంచమంతా చీకటిని తెచ్చుకున్న అంధుడికి కళ్ళు ఇచ్చినందుకు ఆయన చంపమంటున్నావు? కుంటివాడికి కాళ్ళు ఇచ్చినందుక, చెవిటి వాడికి మూగవాడిని మాట్లాడించి వినిపింపజేసినందుకు అతను చంపమంటున్నావు? దయ్యము పట్టింది సమాజానికి.
క్రీస్తు సామ్రాజ్య రథ సారథి జయశాలే తన కాడి మోయుటకు తరములోనికి వచ్చాడు.